అఘోరి మరోసారి తెలంగాణలో హల్చల్ చేస్తోంది. కొమరవెల్లి మల్లికార్జున ఆలయంలోకి నగ్నంగా వెళ్లి దర్శనం చేసుకునేందుకు ప్రయత్నించింది. కానీ బట్టలేసుకుని వెళ్లాలని అధికారులు సూచించారు. దీంతో ఆగ్రహంతో ఊగిపోతూ అక్కడున్న వారిపై కత్తితో దాడి చేసింది. మంగళవారం మధ్యాహ్నం కొమరవెల్లి ఆలయానికి వెళ్లిన అఘోరిని చూసేందుకు జనాలు ఎగబడ్డారు. ఆమె ఆశీర్వాదం పొందేందుకు గుంపులు గుంపులుగా ఆమె వైపు దూసుకెళ్లారు. ఈ క్రమంలో అఘోరి ఆలయ ప్రవేశం చేసే క్రమంలో సిబ్బంది అడ్డుకున్నారు. ఒంటిపై బట్టలు వేసుకుని ఆలయంలోకి రావాలని, జనాలను ఇబ్బంది పెట్టొద్దని కోరారు. అయినప్పటికీ ససేమీరా అంటూ లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా ఆలయ అధికారులు కలగచేసుకుని బలవంతంగా బట్టలు తొడిగించారు. ఈ క్రమంలోనే తీవ్ర అసహనానికి గురైన అఘోరి కోపంతో ఊగిపోయింది. తనతో ఫోటోలు దిగాలనుకున్న వారిని భయాందోళనకు గురిచేసింది. వినకుండా తన దగ్గరకు వచ్చిన జనంపై కత్తితో దాడి చేసింది. కారులో తన వెంట తెచ్చుకున్న పెద్ద కత్తితో ఇద్దరు ముగ్గురిని గాయపరిచింది. ఓ వ్యక్తిని వెన్నులో పొడవగా చర్మంపై అతనికి తీవ్ర గాయాలు అయ్యాయి. అయితే ఈ ఘటనను సీరియస్ గా తీసుకున్న ఆలయ సిబ్బంది వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వగా వెంటనే ఆ అఘోరిని అదుపులోకి తీసుకున్నారు. ఆ అఘోరిపై మర్డర్ అటెంప్ట్ కేసు పెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే పబ్లిక్ లో న్యూసెన్స్ క్రియేట్ చేసినందుకు చట్టరీత్యా చర్యలు తీసుకునేందుకు పోలీసులు సిద్ధమైనట్లు సమాచారం. ఇటీవల కరీంనగర్ నుంచి పెద్దపల్లి వైపు వెళ్తున్నప్పుడు అఘోరిని కొంతమంది ఆకతాయిలు వెంటపడి వేధించారు. దీంతో కారు ఆపి వారిపై కూడా కత్తిదాడి చేసేందుకు ప్రయత్నించింది. పోలీసులు కలగజేసుకుని నచ్చచెప్పారు. గత నవంబర్లోనూ శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోకి నగ్నంగా అనుమతించకపోవడంతో ఆత్మహత్యాయత్నం చేసింది. ఒంటిపై కారుపై పెట్రోలు పోసుకుని బలాన్మరణానికి పాల్పడతానంటూ బెదిరించింది. వరంగల్ నగర శివారు బెస్తం చెరువు శ్మశాన వాటికలో పూజలు చేసి ప్రజలను భయాందోళనకు గురిచేసింది. స్థానికులంతా ఫిర్యాదు చేయడంతో మామునూరు పోలీస్ స్టేషన్లో లేడీ అఘోరిపై సెక్షన్ 325 కింద కేసు నమోదు చేశారు.